మేడ్చల్ టు మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలంలోని కొర్రెముల సుప్రభాత్ టౌన్షిప్లో సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మాజీ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ బంగారి రాజయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సంస్మరణ సభలో సింగరేణి రిటైర్డ్ ఉద్యోగులు సురవరం సుధాకర్ రెడ్డి చిత్రపటం వద్ద పుష్పాల నుంచి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు బంగారి రాజయ్య మాట్లాడుతూ తాను విద్యార్థిగా ఏఐఎస్ఎఫ్లో పనిచేసినప్పుడు సురవరం సుధాకర్ రెడ్డితో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఆయన ద్వారా స్ఫూర్తి పొందానని తెలిపారు. సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉప ప్రధాన కార్యదర్శి అలవందార్ వేణుమాధవ్ మాట్లాడుతూ సురవరం సుధాకర్ రెడ్డి పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదున మహబూబ్ నగర్ జిల్లా కొండ్రావుపల్లిలో జన్మించి పంతొమ్మిది వందల యాభై ఏడు కర్నూలు మున్సిపల్ స్కూల్లో చదువుతున్నప్పుడు చాక్పీస్ బ్లాక్ బోర్డుల గురించి ఆందోళన చేశాడని, చిన్నప్పటి నుంచే కమ్యూనిస్టు భావాలు ఉండి విద్యార్థి దశలో ఎన్నో ఉద్యమాలు చేపట్టి పంతొమ్మిది వందల అరవైలో కర్నూలు ఏఐఎస్ఎఫ్ పట్టణ కార్యదర్శిగా పనిచేశారన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పార్లమెంట్ ముందు పద్దెనిమిది సంవత్సరాలకే యువతకు ఓటు హక్కు కల్పించాలని భారీ ప్రదర్శన చేపట్టాడని, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఉన్నాడని తెలిపారు. తాను నమ్మిన సిద్ధాంతం కొరకు పాటుపడి ఇతర రాజకీయ పార్టీలతో అభిమానించబడిన వారిని వారి కుటుంబ సభ్యులు సురవరం సుధాకర్ రెడ్డి పార్థివ దేహాన్ని గాంధీ మెడికల్ కాలేజీకి అప్పగించారని, ఈయన దేశానికి చేసిన సేవలను గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో అంతిమయాత్ర జరపడం గొప్ప విషయమని చెప్పారు.
ఆయన కేవలము శ్రామిక వర్గానికి, పేదలకే సేవ చేసేందుకే పుసిగొల్పాడు. అదేవిధంగా ఈయన చిన్నప్పుడు కర్నూలులో స్కూల్లో చదివేటప్పుడు కేవలం పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆ స్కూల్లో చాక్ పీసులు లేవని, అలాగే బ్లాక్ బోర్డు లేవని ఆ రోజే నిరాహారదీక్ష చేపట్టడం జరిగింది. మొదటి నుంచి వామపక్ష సాహిత్యం చదువుకుంటూ కమ్యూనిస్టు భావాలను పెంచుకుంటూ దేశానికి సేవ చేయాలని తపన పడిన మహనీయుడు మన సురవరం గారు. ఈయన పెదనాన్నగారు సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ పత్రిక సంపాదకులు ఉండేది. ఆయన పేరు మీద ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వము గతంలో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం పేరు తీసేసి సురవరం ప్రతాపరెడ్డి విశ్వవిద్యాలయం తెలుగు విశ్వవిద్యాలయం నిర్ణయించారు. అదేవిధంగా యుక్త వయసులో ఉన్నప్పుడే ఏఎస్ఎఫ్లో చేరిన తర్వాత ఏఐఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలోనే ఢిల్లీలో పార్లమెంటు ముందు యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటహక్కు కల్పించాలని నినదించిన వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా రాష్ట్ర సహాయ సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శిగా రెండుసార్లు పార్లమెంటుకు, నల్గొండ నియోజకవర్గ పార్లమెంటుకు ఎన్నికారు. ఆ రోజు కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గం నుంచి అప్పటి ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీద సిపిఐ తరఫున పోటీ చేశాడు. కానీ ఓటమి జరిగింది. అదేవిధంగా కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే పోటీ చేశాడు, ఓటమి జరిగింది. ఓటమి చేసినా సరే చెందినా సరే ఎటువంటి బాధపడకుండా నిరంతరం ప్రజలకు సేవ చేయాలని ఎన్నో చేశారు. పార్లమెంటు రెండుసార్లు ఎన్నికబడ్డప్పుడు నల్లధనంపై, అవినీతిపై పోరాటం చేశాడు. ఆయన వయస్సు పెరిగినా సరే ప్రజలకు సేవ చేసేందుకు ఏ చిన్న వ్యక్తి వెళ్ళినా సరే ఒక లెటర్ ఇచ్చేసి ఆ పని చేయించిన వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు.
ఈ కార్యక్రమంలో సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు బంగారి రాజయ్య, ఉప ప్రధాన కార్యదర్శి ఆలవందర్ వేణుమాధవ్, కొట్టే మల్లయ్య, ఎం రాజనర్సు, బంగారి మల్లయ్య, శ్రీనివాస్, చుక్కల నర్సయ్య, ప్రతాప్ సింగ్, వెంకట్రెడ్డి, సత్యనారాయణ, సర్జిత్ సింగ్, బాలరెడ్డి తదితర సింగరేణి విశ్రాంత ఉద్యోగులు పాల్గొన్నారు.